Our channel friends. బంగారం మరియు వెండి ధరలు ఒకసారి తగ్గితే మరొకసారి పెరుగుతూ ఉంటాయి. నిన్నటితో పోలిస్తే ఈ రోజు బంగారం ధరలు స్వల్పంగా పెరిగాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల డైలీ గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ఖచ్చితమైన సమాచారాన్ని మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు జూలై 18, 2025 శుక్రవారం నాడున బంగారం ధర పెరగగా వెండి ధరలు స్వల్పంగా తగ్గింది. మన రెండు తెలుగు రాష్ట్రాలైన హైదరాబాద్, విజయవాడలో కూడా ఈ ధరలే కొనసాగుతున్నాయి. ఆ వివరాలేంటి ఇక్కడ తెలుసుకుందాం. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 99,340 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర 9,934 వద్ద సేల్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 91,080 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,108 రూపాయలుగా సేల్ అవుతుంది. ఇక వెండి ధర చూసుకుంటే కనుక కిలో వెండి ధర 1,23,900గా సేల్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then keep watching.